రమాదేవి వాళ్ళందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు చామంతి అందరి కోసం అని చెప్పి స్వీట్స్ తీసుకొని వస్తుంది. నేను కాలేజ్ ఫస్ట్ వచ్చినప్పుడు నా ఆనందాన్ని మీతో పంచుకోలేకపోయానమ్మా, అందుకే ఇప్పుడైనా నా ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నానని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఒక పని మనిషికి అంత ఆనందపడే విషయం ఏముంటుందని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, చెప్తానమ్మా, ఈరోజు మా కాలేజ్లో మా ప్రిన్సిపల్ గారు ఒక మాట చెప్పారు. ఆ మాట చెప్పగానే నాకు ఎంత ఆనందం వేసిందో. కాలేజ్లో టాప్ 5 వచ్చిన వాళ్ళందరినీ కూడా పిలిచి రియల్గా ఒక కేసు వాదించాలని చెప్పారు. ఒకవేళ ఆ కేసు గెలిస్తే నెక్స్ట్ సెమిస్టర్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదట. అలా నేను కూడా ఒక కేసుని వాదించబోతున్నాను. ఈ కేసు గనక నేను గెలిస్తే అప్పుడు నేను సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి చామంతి కావాలని రమాదేవికి వినపడేలాగా పెద్దగా చెబుతూ ఉంటుంది. అప్పుడు నేను డబ్బుల కోసం ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం లేదు అని చామంతి చెబుతూ ఉంటే, ఇక చామంతి మాటలు విన్న రమాదేవికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత చామంతి గురించి కావాలని రోజా రమాదేవికి నూరిపోస్తూ, అత్తయ్య గారు ఆ చామంతి పొగరు చూసారా, కావాలని మీతో ఛాలెంజ్ చేస్తున్నట్టుగా నాకు అనిపించింది అని అంటూ ఉంటే, అప్పుడు రమాదేవి, అవును రోజా, నాకు కూడా అలాగే అనిపించింది. ఆ చామంతిని ఎలా దెబ్బ కొట్టాలో నాకు తెలుసు. ఇది టాప్ ఫస్ట్ వచ్చింది, అలాగే నిషా కాలేజ్ సెకండ్ వచ్చింది కాబట్టి నిషా కూడా ఖచ్చితంగా ఏదో ఒక కేసు వాదిస్తూనే ఉంటుంది. అదేదో ఈ చామంతి వాదిస్తున్న కేసే అపోజిషన్లో వాదించమని చెబుతాను. అలా నిషా ఖచ్చితంగా ఆ చామంతి మీద గెలుపు సాధిస్తుంది. ఆ చామంతిని ఓడిస్తే అప్పుడు అది సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టలేదు కాబట్టి దాన్ని కాలేజ్ నుండి డిస్మిస్ చేస్తారు, దాని చదువు మధ్యలోనే ఆగిపోతుంది అని చెప్పి రమాదేవి ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత నిషాకి ఫోన్ చేసి, ఆ చామంతి ఏదో కేసు వాదించబోతుందట కదా, అది ఎంతో తలపొగరుగా నాతోనే ఛాలెంజ్ చేస్తుంది, ఎలాగైనా సరే దాని అపోజిషన్గా నువ్వే కేసుని వాదించాలి, నువ్వు దాని మీద గెలవాలి, దాని చదువు మధ్యలోనే ఆగిపోయేలాగా చేయాలి అని రమాదేవి అంటూ ఉంటే, సరే ఆంటీ, అంతా నేను చూసుకుంటాను, తనకి ఎంత ధైర్యం లేకపోతే మీతోనే ఛాలెంజ్ చేస్తుంది అని చెప్పి నిషా తర్వాత రోజు ఉదయాన్నే కాలేజ్కి వచ్చిన తర్వాత చామంతితో పాటు మిగతా నలుగురు కూడా లాయర్ డ్రెస్ వేసుకుని అక్కడికి వస్తారు. ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ, కాసేపట్లో ఇక్కడ రియల్ కోర్ట్ సెటప్ అంతా కూడా మొదలవబోతుంది. మొదట వాదించబోయే కేసు పవన్ది అని చెప్పి పవన్ వాదిస్తున్న కేసు గురించి ప్రిన్సిపల్ గారు అక్కడున్న అందరికీ చెబుతూ ఉంటారు. ఇక నిషా, చామ్ ఇద్దరు కూడా అక్కడే కూర్చొని ఉంటారు. ప్రేమ్ కూడా చామంతి ఎలాగైనా సరే గెలవాలని మనసులో అనుకొని అక్కడికి వచ్చి ఒక చోట కూర్చొని ఉంటాడు.
కాలేజీలో పనిచేస్తున్న ప్రమీలమ్మ చామంతి దగ్గరికి వచ్చి, అమ్మ చామంతి, ఇదే అమ్మ నా కూతురు జయ అని అంటూ ఉంటే, నమస్కారం అక్క, మీరేమీ బాధపడకండి, ఖచ్చితంగా మనం ఈ కేసుని గెలుస్తామని చెప్పి చామంతి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో నేను ఆశలన్నీ కూడా మీ మీదే పెట్టుకున్నాను, ఆయన నాకు విడాకులిస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బతకను అని చెప్పి జయ ఏడుస్తూ ఉంటే, అయ్యో అక్క ఏడవకండి, న్యాయం మన వైపే ఉంది, ఖచ్చితంగా మనం గెలుస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క నిషా జయ భర్తైన విజయ్ తరపున కేసు వాదిస్తూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, మీ ఆవిడకు మీకు విడాకులు వచ్చేలాగా నేను చేస్తాను, నేను చూసుకుంటాను అని చెప్పి నిషా విజయ్కి చెబుతూ ఉంటుంది. పవన్ కేసు వాదించడం పూర్తయిన తర్వాత నెక్స్ట్ జయాని విజయ్ని పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కడికి రియల్ జడ్జి కూడా వస్తారు. రియల్ జడ్జితో పాటు కొంతమంది పోలీసులు కూడా అక్కడికి వస్తారు. సెటప్ అంతా కూడా రియల్ కోర్టులానే చేసి ఉంటుంది. ఇక అప్పుడు జయ తరపున చామంతి వాదించబోతుంది అని చెప్పి చామంతిని పిలుస్తారు. ఇప్పుడు విజయ్ తరపున నిషా వాదించబోతుంది అని చెప్పి ప్రిన్సిపల్ గారు అనగానే అప్పుడు తనకు అపోజిషన్లో వాదిస్తున్న నిషాని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ప్రేమ్ కూడా షాకింగ్గా చూస్తూ, నిన్న ఈ నిషా క్రిమినల్ కేసు వాదిస్తున్నానని చెప్పింది కదా, మరి ఇప్పుడేంటి కావాలని చామంతిని ఓడించడానికే చామ్ సెలెక్ట్ చేసుకున్న కేసుని సెలెక్ట్ చేసుకుందన్నమాట. ఎలాగైనా సరే చామ్ని గెలిపించాలి అని ప్రేమ్ అనుకుంటాడు. ఇక అక్కడ బోన్లోకి జయాని విజయ్ని ప్రవేశపెట్టిన తర్వాత అప్పుడు ముందుగా చామంతి కేసు వాదిస్తూ, జయ అనే నా క్లయింట్ని కాలేజీ రోజుల్లో ప్రేమించి వెంటబడి పెళ్లి చేసుకొని ఇప్పుడు 3 ఏళ్ళు పూర్తయిన తర్వాత అనుమానంతో వేధిస్తూ తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు ఈ విజయ్ అని చెప్పి నా క్లయింట్కి ఏ తప్పు చేయని కారణంగా తనకి న్యాయం చేయాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు అబ్జెక్షన్ your honour అంటూ అక్కడికి నిషా కేసు వాదించడానికి వస్తూ, నా క్లయింట్ విజయ్ జయాని ప్రేమించి పెళ్లి చేసుకుంది నిజమే, కానీ ఈ జయ మాత్రం పెళ్ళైన దగ్గర నుండి నమ్మకంగా ఉన్నట్టుగా నటిస్తూ నా క్లయింట్ని మోసం చేస్తూనే ఉంది. తనకు మరొక వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది. ఆ విషయం నా క్లయింట్కి తెలియటం వల్లే తను జయకి విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు అని నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి అబ్జెక్షన్ your honour అంటూ నా క్లయింట్ తప్పు చేసిందనడానికి సరైన సాక్ష్యాలు చూపించమని చెప్పండి, అప్పుడు నా క్లయింట్ జయ తప్పు చేసిందని నేను ఒప్పుకుంటాను అని అంటూ ఉంటే సాక్ష్యాలు ఉన్నాయి your honour అంటూ నిషా కావాలని మార్ఫింగ్ చేసిన ఫోటోలని జడ్జి గారికి చూపిస్తూ ఉంటుంది. ఇక అలా నిషా మార్ఫింగ్ చేసిన ఫోటోలని జడ్జి గారికి చూపిస్తూ ఉంటే అప్పుడు చామంతి, your honour, ఈ రోజుల్లో టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఎవరి ఫోటోలనైనా మార్ఫింగ్ చేయొచ్చు. కాబట్టి ఈ ఫోటోలను ఆధారంగా తీసుకొని నా క్లయింట్కి అన్యాయం చేయొద్దు అని చెప్పి చామంతి వేడుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు జడ్జి గారు ఈ కేసుని మళ్ళీ లంచ్ తర్వాత కొనసాగించడం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో జయ ఎంతగానో ఏడుస్తూ, చామంతి నిజంగానే ఆ ఫోటోలు నిజమైనవి కావు, కావాలని మా ఆయన నన్ను దెబ్బ కొట్టడానికి, నాకు విడాకులు ఇవ్వడానికే ఆ ఫోటోలని సృష్టించాడు అని అంటూ ఉంటే, అక్క నువ్వేడవకక్క, న్యాయం మన వైపే ఉంది, మనం తప్పకుండా గెలుస్తాము అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, చామంతి నిషా కావాలని ఇదంతా చేస్తుంది, ఎలాగైనా సరే నువ్వు ఈ కేసు గెలవాలి అని అంటూ ఉంటే, మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను సార్ అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. లేదు చామంతి, నీకు ఇటువంటి కేసుల్లో అనుభవం లేదు కాబట్టి ఎలాగైనా సరే ఆ నిషా నిన్ను ఓడించాలని చూస్తుంది, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి ప్రేమ్ తన ఐడియాని చామంతికి చెబుతూ ఉంటాడు. ఇక లంచ్ బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ జయని విజయ్ని బోన్లోకి ప్రవేశపెడతారు. అప్పుడు జడ్జి గారు లంచ్ బ్రేక్కి ముందు లాయర్ నిషా కొన్ని ఫోటోలను మాకు సబ్మిట్ చేసింది. ఆ ఫోటోలన్నిటినీ చూసిన తర్వాత జయ నిజంగానే తప్పు చేసిందని భావిస్తూ కోర్టు వాళ్ళు వీళ్ళిద్దరికీ విడాకులు మంజూరు చేయడం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి, ఒక్క నిమిషం జడ్జి గారు, మీరు విడాకులు మంజూరు చేసే ముందు నేను కొన్ని ఫొటోస్ని చూపిస్తాను, ఆ ఫొటోస్ని కూడా చూసిన తర్వాత అప్పుడు విడాకులు మంజూరు చేయండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. కావాలని జడ్జి గారి ఫోటోలను మార్ఫింగ్ చేసి ఆయన ప్రైమ్ మినిస్టర్ గారితో ఫోటో దిగినట్టుగా, గవర్నర్ గారితో ఫోటో దిగినట్టుగా చామంతి కోర్టు వాళ్ళకు సబ్మిట్ చేస్తుంది. చూసారా జడ్జి గారు, ఒకసారి ఈ ఫోటోలను చూడండి, మీరు ఎప్పుడైనా ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసారా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఎప్పుడూ కలవలేదమ్మా అని జడ్జి గారు ఈ ఫోటోలను చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది అని అంటూ ఉంటే, నేను చెప్పేది అదే కదా జడ్జి గారు, ఇప్పుడున్న టెక్నాలజీతో ఏ ఫోటోలనైనా మార్ఫింగ్ చేయొచ్చు, అలాగే కావాలని నా క్లయింట్కి విడాకులు ఇవ్వడం కోసమని విజయ్ ఈ ఫోటోలన్నిటినీ కూడా మార్ఫింగ్ చేయించాడు అని చామంతి వాదిస్తూ ఉంటుంది. ఆ తర్వాత చామంతి, మీరు నాకు పర్మిషన్ ఇస్తే విజయ్ గారిని నేను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి విజయ్ని కొన్ని ప్రశ్నలు వేస్తూ, పెళ్ళికి ముందు మీరు జయాలో ఏం నచ్చి ప్రేమించారు, తన అందమా వ్యక్తిత్వమా అని అంటూ ఉంటే, మా పెళ్ళికి ముందు జయ అందరికీ సాయం చేస్తూ అందరితో కలుపుగోలుగా మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉండేది. నాకు తనలో ఆ గుణం నచ్చే, డబ్బు లేకపోయినా కూడా మా వాళ్ళను ఎదిరించి తనని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి విజయ్ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు తనలో మీకు ఏం నచ్చడం లేదు, ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు అని చామంతి అడుగుతూ ఉంటే అప్పుడు విజయ్, తనతో అసలు ఇప్పుడు నాకు అంత టైం స్పెండ్ చేయడానికి టైం ఏం ఉండడం లేదు. ఉదయం నుండి నేను ఆఫీస్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఏ అర్ధరాత్రో అవుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత తను నాతో ప్రేమగా మాట్లాడింది లేదు. ఒకవేళ నేను మాట్లాడితే తను నిద్రపోతుంది. అందుకే తనకు ఎవరితోనో అక్రమ సంబంధం ఉందని నాకు అనుమానం కలిగింది. ఒకరోజు నవీన్ అనే వ్యక్తితో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది అని చెప్పి విజయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లేదు, నవీన్ అనే వ్యక్తి నాకు అన్నయ్య లాంటివాడు, తనకి నేను రాఖీ కూడా కట్టాను అని చెప్పి జయ అంటూ ఉంటుంది. తను చెప్తుంది కదా విజయ్, నవీన్ అనే వ్యక్తి అన్నయ్య లాంటివాడని, మరి మీరిలా తనని అనుమానించడం కరెక్ట్ కాదు కదా. కేవలం వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మాత్రమే మీరు చూశారు, అంతకు మించి వాళ్ళ మధ్య ఏం జరగలేదు కదా అని చెప్పి చామంతి అంటూ, ఒక్కసారి కాలేజీ రోజుల్లో మీరు ప్రేమించుకున్న విషయాలన్నీ కూడా గుర్తు చేసుకోండి. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి టైం లేకపోవడం వల్లే మీకు ఈ అనుమానం మొదలైంది అని చెప్పి చామంతి విజయ్కి చెబుతూ ఉంటుంది. ఇక అలా జయ చేసిన మంచి పనుల గురించి, తనకు యాక్సిడెంట్ అయినప్పుడు జయ తనని ఎంత బాగా చూసుకుందో ఇవన్నీ కూడా చామంతి విజయ్కి గుర్తు చేయడంతో అప్పుడు విజయ్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ, నన్ను క్షమించండి జడ్జి గారు, నిజానికి మా అమ్మ నాన్నల బలవంతం మీదే నేను విడాకులు తీసుకోవడానికి వచ్చాను. ఆ ఫోటోలు కూడా నిజం కాదు, మార్ఫింగ్ చేసినవే. ఇలా చేస్తే విడాకులు త్వరగా వస్తాయని మా వాళ్ళు చెప్పారు, అందుకే నేను అలా చేశాను. కానీ నిజానికి జయ్యాన్ని నేను అపార్థం చేసుకున్నానని ఇప్పుడు చామంతి గారు చెప్పిన తర్వాతే నాకు అర్థమైంది అని విజయ్ కోర్టు వారిని, నాకు విడాకులొద్దు జడ్జి గారు, నాకు నా భార్య కావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా చామంతి కేసు గెలవడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటే నిషా మాత్రం చామంతి మీద ఓడిపోయినందుకు ఎంతగానో ఈర్ష్యపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతికి అండగా నిలబడి అలా చామంతిని కేసు గెలిపిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.